విశ్వశం
సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రవాన్
వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి
అహోరాత్రే పాద్యే నక్షత్రాణి రూపం మనిషాన సర్వం మనిషాన అగ్నిర్వా అపామాయతనం యోగ్నేరాయతనం వేద ఆపో వై అగ్నేరాయతనం
ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి యోపామాయతనం వేద
ఏవం వేద ఆయతనవాన్ భవతి.
బృహత్సామక్షత్రం బృహద్బుద్ధవృష్ణియం త్రిష్టుభౌజశుభితముగ్రవీరం
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాపేన సగరేణ రక్షా చిదమస్మాకముద్భిన్నమస్మాకం పరస్మాకం యజ్ఞ. గివే
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, పట్టుకోండి.
ఓ పెద్దమ్మ మాతాకి, పెద్దమ్మ మాతాకి, భవానీ మాతాకి, మహాలక్ష్మి మాతాకి.
ఇక్కడ చూడండి పంతులు గారు.
భర్తవే.
పెద్దమ్మ ఆలయం కులదేవతగా ఎలాంటి అరిష్టం రాకుండా చూడు తల్లని అనేక గ్రామాల్లో గ్రామ దేవతలను, కులదేవతలను ఆలయాలుగా నిర్మించుకొని అమ్మవారి ప్రతిమలు నెలకొల్పుకొని లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని చెప్పిన ఆలోచనతోటి మరి ఇక్కడ ఒక చక్కటి కార్యక్రమం, ఆధ్యాత్మిక కార్యక్రమము ముదిరాజ్ కుల సోదర సోదరిమణుల ఆరాధ్య దైవమైనటువంటి పెద్దమ్మ తల్లి ఆలయాన్ని నిర్మించుకొని ఈరోజు అమ్మవారి విగ్రహ ప్రతిష్ట, ఆలయ ప్రతిష్ట సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినటువంటి ముదిరాజ్ సంఘ పెద్దలందరికీ, చీర్లవంచ గ్రామ పెద్దలకు, వేనాడు అర్బన్ మండల నాయకులకు, ప్రధానంగా ఈ పెద్దమ్మ ఆలయం నిర్మాణం చేసినప్పుడు మల్లేశ మిత్రులు నాతో అనేక సందర్భాలు ఏదైనా సేవ సాయం అందాలని చెప్పని అనేటువంటి సందర్భం ఉండే ఈ కార్యక్రమంలో వారు లేకపోవడం వారిని గుర్తు చేసుకుంటూ మననం చేసుకుంటూ మరి అందరికీ మంచి జరగాలనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమం జరగడం మరి ఆనందదాయకం, శుభదాయకం అని మాట సందర్భంగా చెప్తూ, ముదిరాజు అందరూ కూడా నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా దేవాలయ ప్రారంభోత్సవం సందర్భంగా తప్పనిసరి రావాలని చెప్పని కూడా ముదిరాజు అందరూ కూడా ఏకమై మీ వెంట ఉంటామని నాకు బాగా గుర్తు రావడం జరిగింది. మరి నా వంతు సహకారం ఇస్తూ ఈ దేవాలయ అభివృద్ధికి, దేవాలయం దగ్గరకు వచ్చేటువంటి భక్తులకు మరి మెరుగైనటువంటి వసతులు కానీ ఇతరత్ర కార్యక్రమాలు, ఇప్పుడు మీరు ప్రహారం కూడా అంటున్నారు, ఏదైనా కార్యక్రమాలు ఉన్నాయో తప్పనిసరిగా వాటిని కూడా ముందులో ముందు ఒకటి తర్వాత ఒకటి చేసుకొని పోయే క్రమంలో అది కూడా చేసుకుందాం అన్నమాట ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, మరి ఇక్కడ అంగరంగ వైభవంగా ఒక పండుగ వాతావరణంలో చీర్లవంచ గ్రామ పెద్ద మనుషుల సమక్షంలో, మేరణ మండలానికి సంబంధించిన పెద్ద మనుషుల సమక్షంలో ఏదైతే ముదిరాజ్ కుల సోదర సోదరుమణులు ఈ కార్యక్రమాన్ని పెద్దమ్మ ఆలయాన్ని నిర్వహి నిర్వహణ కావింప చేసుకుని ఈరోజు పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ముదిరాజ్ కుల సోదర సోదరులతో పాటు చీర్లవంచకి సంబంధించినటువంటి అన్ని వర్గాల ప్రజలకి, ప్రాంత ప్రజలకు కూడా ఆశీస్సులు అందజేసి సకాలంలో చక్కటి వర్షాలు కురిసే విధంగా, అందరికీ మంచి జరిగే విధంగా, అందరూ సుఖమైన జీవితంతో, ఆనందమైన జీవితంతో, అశ్వతో ఆయుర్వేదంతో ఉండే విధంగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పిన సందర్భంగా పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా వేడుకుంటూ, మరోసారి నాకు ఆహ్వానం అందజేసినటువంటి ముదిరాజ్ పెద్ద పెద్ద ముదిరాజ్ కుల సోదరులు అధ్యక్షుడు కనుక ఎప్పుడే చెప్పిన ఇద్దరు మంది అటో కనుక ఇటో కనుక ఉన్నాడు అని చెప్పాను. అది మీ అందరికీ నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.